ఇటీవల ముంబైలో జరిగిన బీసీసీఐ నమన్ అవార్డుల ప్రదానోత్సవంలో rohit sharmaను మరియు smriti mandhana పాల్గొన్నారు. అయితే rohit sharmaను ఆసక్తికర ప్రశ్నలు అడిగిన స్మృతి మంధానకి rohit sharma ఫన్నీగా రిప్లై ఇచ్చారు. ముంబైలో జరిగిన బీసీసీఐ నమన్ అవార్డుల ప్రదానోత్సవానికి ప్రముఖ క్రికెటర్లంతా హాజరయ్యారు. దిగ్గజ ప్లేయర్ సచిన్ టెండూల్కర్కు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు ఇచ్చి బీసీసీఐ సత్కరించింది. ఈ సందర్భంగా క్రికెట్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన క్రికెటర్లకు సైతం అవార్డులు అందజేశారు. ఈ నేపథ్యంలో అవార్డుల ప్రదానోత్సవం అనంతరం team India captain Rohit Sharma, star player Smriti Mandhana, Hardik Pandya కలిసి స్టేజ్పై డిబేట్ నిర్వహించారు. ఈ సందర్భంగా స్మృతి పలు ఆసక్తికర ప్రశ్నలు అడిగారు. ఈ మధ్యకాలంలో మీరు అలవర్చుకున్న కొత్త అలవాటు ఏంటి అని స్మృతి క్వశ్చన్ చేసింది. టీమిండియా ప్లేయర్లంతా మతిమరుపు విషయంలో తనను ఏడ్పిస్తుంటారని రోహిత్ అన్నాడు. అయితే ఇది తన హాబీ కాదన్నాడు. మతిమరుపు విషయంలో అంతా నన్ను టీజ్ చేస్తుంటారు. అయితే ఇది నా అలవాటు కాదు. నేను వాలెట్, పాస్పోర్ట్ మర్చిపోయానని ఏడ్పిస్తుంటారు. కానీ ఇది నిజం కాదు. అది జరిగి చాలా ఏళ్లవుతోందని రోహిత్ చెప్పాడు. మరి మీ లైఫ్లో మర్చిపోయిన అతిపెద్ద విషయం ఏంటని స్మృతి అడగ్గా చెప్పను అంటూ తప్పించుకున్నాడు రోహిత్. ఆ విషయం నేను చెప్పలేను. ఒకవేళ ఇది లైవ్ టెలికాస్ట్ అవుతుంటే గనక నా వైఫ్ చూస్తుంది. కాబట్టి నేను మర్చిపోయిందేంటో రివీల్ చేయలేను అని రోహిత్ నవ్వుతూ సమాధానమిచ్చాడు. అది తనకు మాత్రమే తెలుసని అన్నాడు. దీంతో ఈవెంట్లో పాల్గొన్న ప్లేయర్లు కూడా నవ్వుకున్నారు. అయితే రోహిత్ దాచిపెట్టిన ఆ విషయం ఏంటనే దానిపై చర్చ మొదలైంది. ఓ హోటల్ గదిలో రోహిత్ తన వెడ్డింగ్ రింగ్ను మర్చిపోయిన ఘటనను ఫ్యాన్స్ గుర్తు చేశారు. రెండు వేల పదహైదులో రితికాతో రోహిత్ వివాహమైన సంగతి తెలిసిందే.